పథకం పెడుతున్నా, లక్ష రూపాయలు ఇస్తా అని మాటలు చెప్పి మీ ఇంట్లో బిడ్డ పదో తరగతి తప్పనిసరిగా చదువుకోవాలని చెప్పి చెప్పినటువంటి మాటలు ముస్లిం సమాజం మర్చిపోవద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. మంత్రి కావాలంటే పదో తరగతి అవసరంలా, ఎమ్మెల్యేలు కావాలంటే పదో తరగతి అవసరంలా, మినిస్టర్లు కావాలంటే పదో తరగతి అవసరంలా. కానీ ముస్లిం ఇళ్లలో పేద బిడ్డలకు పెళ్లిళ్ళు చేయాలంటే మాత్రం పదో తరగతి ఆంక్షలు పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి రాక్షస మనస్తత్వాన్ని ఒకసారి అర్థం చేసుకోమంటా ఉన్నాను. ఈ రోజున ముస్లిం సమాజానికి ఇమాం మౌజల్ యువత పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విఘ్నత, దార్శనికత మరొకసారి మేనిఫెస్టో రూపంలో మీ ముందుకు వస్తామని మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతకి, మహిళలకి పదిహేను వందల రూపాయలు నెల నెలా డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమంతో ముందుకు వస్తున్నాం. మీ బిడ్డలకు చదువుకున్న తర్వాత పెళ్లిళ్లకు ముందు మంచి జరుగుతుందో లేదో ఆడవాళ్ళు ఒక్కసారి గట్టిగా చెప్పమంటున్నాను. ఏమన్నా మీకు పదహైదు వందల రూపాయలు మీ ఇంట్లో బిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే మంచిదా చెడుదా? గట్టిగా అది చెప్పాలి, మీరు సపోర్ట్ కూడా చెప్పండి. అదే రకంగా ముస్లిం సమాజంలో గతంలో దురాను పథకం కింద యాభై వేలు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని వైఎస్ఆర్ దులాను పథకం మీద లక్ష రూపాయలు ఇస్తానని ప్రగల్భాలు పలికినాడు ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి. నాలుగు సంవత్సరాల పాటు మోచేతికి తేనె నాకే పూసేసి నాకోమని చెప్పాడు, కానీ ఎక్కడ దాని ఊసత లేదు. యాభై వేల రూపాయలు కూడా డబ్బులు ఇవ్వలేదు. వచ్చే లాభం ఏందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు ప్రజలందరినీ. ఏ మాత్రం లాభం లేదు. మన జేబుల్లో నుంచి కన్నం వేసి మళ్ళీ డబ్బులు పెట్టేస్తున్నాడు. మద్యపాన నిషేధం చేస్తా అని మాట్లాడి అక్రమ మద్యం వ్యాపారిగా ఒక ముఖ్యమంత్రి అవతారం ఎత్తినటువంటి పరిస్థితి బహుశా భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేదు. ఈసారి మాత్రమే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్య ఇద్దరు కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి డబ్బు సంచులు కూడా పెట్టుకున్నారు. ఆ డబ్బులే ఈ రోజున విచ్చలవిడిగా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. కేవలం ప్రజల్ని ఓటర్లుగా చూసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి నాయకత్వం కలిగి నాయకత్వం ఆయన ఒక్కడు ఒక వ్యాపారస్తుడు. ఆయన వ్యాపార దృక్పథంతో మాత్రమే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. మంచి రాజకీయాల్లో అవకాశాలు వస్తే ఈ రాష్ట్రానికి కానీ ప్రజానీకానికి కానీ మంచి జరిగేటువంటి పరిస్థితులు ఉండవనేది వాస్తవమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున తలుపుల మండలాన్ని ఆలోచన చేసుకోండి. గతంలో కూడా ఇక్కడ అభివృద్ధి పేరు మీద అడ్డగోలుగా మాటలు చెప్పినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మీ దర్గా భూముల్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేసింది వాస్తవమా కాదా ఒక్కసారి గట్టిగా చెప్పండి. పెద్ద ఎత్తున ముస్లిం సమాజం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కబ్జా చేస్తుంటే కాంపౌండ్ కట్టి కాపాడినటువంటి మేము కరెక్టా, కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు కరెక్టా? ఒక్కసారి గట్టిగా సమాధానం చెప్పమంటూ ఉన్నాను. మా మామూలుగా వేరే రాజకీయ పార్టీలకైతే ఇంతసేపు కూడా మీరు నిలబడేటువంటి పరిస్థితులు. కాబట్టి గట్టిగా చెప్పండి, పోలవరం పూర్తి చేసే ప్రయత్నం చేసినాడా ఈ ముఖ్యమంత్రి? అదే రకంగా ఎన్నికల సమయంలో ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి మాట సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. వారంలో రద్దు చేస్తా అదెంతన్నా అని చెప్పి మాట్లాడాడు. రద్దు చేశాడా? మహిళలకు ఇచ్చినటువంటి మాట మద్యపాన నిషేధం చేసి మాత్రమే ఓటు అడుగుతాను, ఎన్నికల్లో పోటీ చేస్తాన్నాడు. మా మహిళా ముందు మీరు గట్టిగా చెప్పాలా, మద్యపాన నిషేధం చేసినాడా? మీ జీవితంలో పెట్టే కష్టాన్ని దూరం చేసినాడా? అమ్మ ఒడి పేరు మీద అందరి బిడ్డలకు డబ్బులు ఇస్తాడు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది కన్నాడు, ఇస్తున్నాడా? అదే రకంగా మీ అందరికీ కూడా నిత్యావసర వస్తువులు నూనె రేటు పెరిగిందా లేదా? మీకు గ్యాస్ రేటు పెరిగిందా లేదా? పెట్రోల్ రేటు పెరిగిందా లేదా? డీజిల్ రేటు పెరిగిందా లేదా? తలుపుల మండలం అనేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ గడిచిన రెండు ఎన్నికల్లో కూడా రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటే ఏమార్చి తలుపుల మండలంలో ఉన్నటువంటి ప్రజానీకం ఒక పెట్టుబడిదారికి ఒక వడ్డీ వ్యాపారస్తుడు రాజకీయం చేసే మోసపోయినారు. వాస్తవమా కాదా? మరి మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారా మీరేమన్నా? వీళ్ళెవ్వరు మన కష్ట నష్టాల్లో భాగస్వాములు కారు. కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే డబ్బు సంచులతో వస్తారు. ఆ డబ్బు సంచులు కూడా అభ్యర్థుల డబ్బు సంచులుగానే ఉంటాయి. ఆ డబ్బు సంచులు చూపి పేదవాళ్ళైనటువంటి మన వ్యక్తిగతమైనటువంటి బలహీనతలు నాశనం చేసుకొని రాజకీయాలు చేస్తున్నారు. ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారు, ప్రజలు గుర్తుకు రారు, ఓటర్లు గుర్తుకొస్తారు. వీళ్ళకి ప్రజలు గుర్తుకొస్తే వాళ్ళ కష్టం గుర్తుకొస్తుంది, ప్రజలు గుర్తుకొస్తే వాళ్ళ బాధలు గుర్తుకొస్తాయి, ప్రజలు గుర్తుకొస్తే వాళ్ళ అవసరాలు గుర్తుకొస్తాయి. కాబట్టి ప్రజలు గుర్తుకు రారు, ఓటర్లు మాత్రమే గుర్తుకొస్తారు. ఓటర్లు ఎందుకు గుర్తుకొస్తారంటే ఎన్నికల సమయంలో ఒక్క రోజు మాత్రమే అవసరం ఉంటుంది, ఒక్కసారి మాత్రమే అవసరం ఉంటుంది.